కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి చిన్నమైలు అంజిరెడ్డి విజయం సాధించడంతో చిగురుమామిడి మండల కేంద్రంలో మండల అధ్యక్షులు పోలోజు సంతోష్ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ బీజేపీ పార్టీకి ఓటు వేసి ఆదరించిన చిగురుమామిడి మండల పట్టభద్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గెలుపులో క్రియాశీలకంగా పనిచేసిన మండల బీజేపీ కార్యకర్తలకు అభినందనలు తెలిపారు. గెలిచిన రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు గత నెల రోజులుగా కరీంనగర్ కేంద్రంగా కర్త, కర్మ, క్రియ అన్ని తానై కార్యకర్తలకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేసి నూతన ఉత్తేజాన్ని నింపిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్, మాజీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్, అచ్చ రవీందర్, గునుకుల మధుసూదన్ రెడ్డి, తాజా మాజీ ఉప సర్పంచ్ బుద్ధర్తి మహేందర్, కంది శంకర్ గార్లను సతీష్ లోకిని, ఆంజనేయులు, పెందోట రఘునాథచారి, పడాల శ్రీనివాస్, బుర్ర శ్రీనివాస్, గొల్లపల్లి సదాచారి, సందవేని బాలయ్య, చెరకు రాజయ్య, నక్కా రాజేందర్, తులయిల వెంకటేష్, పెండ్యాల రాజేందర్, బరిగెల మోహన్ రాజిరెడ్డి, శ్యామకూర శేఖర్ రెడ్డి, ఆకుల అజయ్, నడిగొట్టు కిరణ్, మామిడి రమేష్, కన్నం శ్రీనివాస్, నిమ్మ రమాకాంత్, గుళ్ల సంపత్, ఎన్ఆర్ఐ సంతోష్, దొంత కరుణాకర్, పొన్నం శ్రీకాంత్, ముదిగిరి పాలోజు వెంకటస్వామి, మల్లం సతీష్, గుళ్ల సంతోష్, ఆరెళ్ల శ్రీనివాస్, కానవేణి రజనీకాంత్, బండి సందీప్, సిద్దంకి అనిల్, కోయడ నాగార్జున, బాయిని సందీప్, జూపాక రాకేష్, శరత్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా.
తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా.
దేశం కై జీవించు ధర్మం కై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద ప్రజల్లో, వివిధ వర్గాల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఈ మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో కరీంనగర్కి సంబంధించిన టీచర్స్ కానీ పట్టభద్రులు కానీ బీజేపీ గెలవబోతా ఉంది. మేము సవాల్ విసురుతా ఉన్నాం, ఇది కాంగ్రెస్ పార్టీ ఒక రెఫరెండంగా స్వీకరించాలన్నారు. బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్లో మాట్లాడుతూ ఈ ఎన్నికను రెఫరెండంగా స్వీకరించాలని చెప్పి సవాల్ విసిరితే ముఖ్యమంత్రి స్పందించకుండా తర్వాత బీజేపీ నాయకత్వం పైన, కిషన్ రెడ్డి గారి పైన, బండి సంజయ్ కుమార్ గారి పైన అభివృద్ధికి సంబంధించినటువంటి రాష్ట్ర నిధులకు సంబంధించినటువంటి విషయంలో మరి వీళ్ళు సహకరించడం లేదని, తెలంగాణకు అభివృద్ధికి వీళ్ళు పనిచేయడం లేదనేటువంటి ఒక తప్పుడు.